మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026కు సంబంధించి మేషరాశి వారికి విపరీతంగా ధనయోగం కలగాలంటే ఏం చేస్తే బాగుంటుంది? కార్యసిద్ధి కలగాలన్నా కూడా మంచి మంచి పరిహారాలు ఉంటే తెలియజేయండి. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల ఏమన్నా ధనపరంగా వెనకందులో ఉంటారా, లేకపోతే ఏంటి, అన్ని విధాలా కలిసి రావాలంటే ఏం చేయాలి 2026లో?
తప్పకుండా తెలియజేస్తాను. నేను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. ముఖ్యంగా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది. ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది అంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు విపరీతంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వీళ్ళకు జీవితంలో ఏదో ఒక ఎదుర్కోలేనటువంటి దెబ్బ తగిలేటటువంటి అవకాశాలు మేషరాశి వారికి చాలా స్పష్టంగా కనిపిస్తాయి. చాలామంది ఏంటి అని అంటే కనుక ఏలినాటి శని ప్రభావం మేషరాశి వారికి 7.5 సంవత్సరాల పాటు కాలం నాటి పాటు ఉంది కనుక వీళ్ళకు ఎప్పుడు జీవితంలో కిందికి పడిపోతారు, ఎప్పుడు మళ్ళీ పైకి లేస్తారు అనేటటువంటి కనుక్కోవడం చాలా కష్టం. ఇప్పుడు చాలా మంది అనుకుంటూ ఉంటారు ఏంటి అంటే ఇప్పుడు నేను చాలా బాగున్నాను, నేను ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నాకు ఏం లోటు లేదు, ఏం ఇబ్బంది లేదు అనుకున్నటువంటి వాళ్ళు కూడా శని ప్రభావం ఎంటర్ అయ్యింది జీవితంలో అని అంటే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, శత్రు భయాన్ని ఎదుర్కొంటుంటారు, అయిన వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు, కుటుంబ సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి, కుటుంబంలో చీలికలు పెరిగిపోతూ ఉంటాయి, అలాగే డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి, మద్యము, జూదము, మగువలు ఇలాంటివి ఎన్నో రకాల వ్యసనాలు అలవాటైపోతూ ఉంటాయి, ఈ రకంగా బెట్టింగ్లు అలవాటైపోతుంటాయి. అంటే మనిషి జీవితంలో ఏదైతే చెయ్యలేదు అని అనుకుంటాడో అవన్నీ చేసేటటువంటి అవకాశాలు ఈ 7.5 సంవత్సరాల పాటు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఈ యొక్క మేషరాశి వారికి ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదురుంటాయి, అలాగే అప్పుల బాధలు అవుతూ ఉంటాయి. అప్పు చేయలేనటువంటి వాడు కూడా అప్పు చేయవలసినటువంటి దౌర్భాగ్య పరిస్థితులు కాలం తీసుకుని వస్తుంది. ఎప్పుడైనా కాలంలో జరిగేటటువంటి ప్రతి ఒక్క దానికి కార్య కారణ సంబంధం తప్పకుండా ఉండే తీరుతుంది. మేషరాశి వారికి ఏంటి అంటే ఎవరైతే ఇప్పుడు నా జీవితం చాలా హ్యాపీగా ఉంది అని అనుకుంటున్నారో వాళ్ళకు తప్పకుండా జీవితంలో సమస్యలు ఎదుర్కోవడానికి ఇది చాలా గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ దైవిక ఆరాధన ఎక్కువగా చేసుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఈ శని ప్రభావం అనేటటువంటిది ప్రతి మనిషి జీవితంలో ఆ రాశికి అంటుకునే ఉంటూ ఉంటుంది. దాన్ని అనుభవిస్తేనే కర్మ ఫలితం మనం అనుభవించిన వాళ్ళం అవుతాము. కనుక కనీసము ఈ మేషరాశి వారు ఈ ఏలినాటి శని ప్రభావం అనేటటువంటి తగ్గుముఖం పట్టడానికి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి వచ్చే ప్రయత్నం చేయండి. శనికి సంబంధించినటువంటి తిలహోమ తంత్రం కావచ్చు, శనికి సంబంధించినటువంటి మంత్రం కావచ్చు, తప్పకుండా మీరు పాటించేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఆర్థిక పరంగా మీకు జీవితంలో మెరుగైనటువంటి ఫలితాలు కావాలి, ఆర్థిక పరంగా నేను అస్సలు కూడా ఇబ్బందులు పడకుండా ఉండడానికి మీకు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ చెప్తాను. ఆ రెమెడీని మీరు ప్రతిరోజు కూడా చేసుకున్నట్టయితే తప్పకుండా మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అదృష్ట యోగాలు, అంటే కొన్ని పరిహారాలను చేయడం ద్వారా కొన్ని అరిష్టాలు దూరం అయిపోతాయి. అంతే. రెమెడీస్ పరిష్కారం అంటే అర్థం ఏంటి అంటే నాకు ఈ కష్టకాలం రాబోతుంది, దాన్ని ఎలాగైనా తప్పించుకోవాలి. ఆ తప్పించుకునేటటువంటి మార్గం ఏంటి? పరిష్కార మార్గం. అంటే మీ జీవితంలో ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది కాబట్టి శనికి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలు చెప్తూ ఉంటాను. మీరు శనివారం రోజున తప్పకుండా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి రావాలి. వీలైతే నువ్వులు, ఆ తర్వాత బెల్లము అక్కడ శనీశ్వరుడికి నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత అక్కడ ఒక 10 మందికి మీరు తీపి మిఠాయిలు పంచిపెట్టాల్సి ఉంటుంది. అలాగే ప్రతి శనివారం రోజున మీరు తప్పకుండా ఆచరించేటటువంటి తలస్నానం మగవాళ్ళైతే తలస్నానం చేయాలి, ఆడవాళ్ళైతే తలస్నానం చేయవలసినటువంటి అవసరం లేదు. ఆ విధంగా తలస్నానం చేసి అక్కడ ఆంజనేయ స్వామి యొక్క ముందర కూర్చుండి హనుమాన్ చాలీసా పారాయణం ఉంటుంది. ఈ హనుమాన్ చాలీసా పారాయణం చేసిన తర్వాతనే మీరు బయట ఏ పనికైనా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉంటారో తప్పకుండా ఈ శనివారం రోజున ఇవన్నీ నియమాలు పాటించాలి. ఇక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అని అంటే గనక మీరు ప్రతిరోజు కూడా చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి రెమెడీ ఏమిటి అంటే గనక ఈ ధనయోగానికి సంబంధించినటువంటిది. ధనము ఎప్పుడూ కూడా మన దగ్గర నిలవ ఉండాలి అని అనుకున్నా, ఎవరైతే డబ్బుని కాపాడుకోవాలి ఈ మేషరాశి వారు అని అనుకోవాలనుకున్నా మీరు తప్పకుండా చేయవలసింది ఏంటి అంటే గనక పాలు తీసుకోండి. ఒక గిన్నెలో పాత్రలో పాలు తీసుకొని కాస్త చక్కెర వేసి ఆ పాలను మీరు ఏం చేస్తారు అని అంటే గనక ఈశాన్య భాగం ఉంటుంది కదండి, ఆ ఈశాన్య భాగంలో ఒక పాల గిన్నెను పెట్టండి. అది మీకు డబ్బుని బయటకు వెళ్ళిపోకుండా మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యంగా మనం లక్ష్మీదేవిని దేంతో దేంతో పోలుస్తాము అని అంటే పాలతో లక్ష్మీదేవిని పోలుస్తుంటాము. అలాగే ఈ యొక్క గవ్వలతో లక్ష్మీదేవిని పోలుస్తూ ఉంటాము. గోమతి చక్రాలతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం. ఇట్లా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గొప్పనైనటువంటి ద్రవ్యాలలో పాలు ఒకటి, క్షీరం, అవి కూడా గేదె పాలు కాదండి, ఆవు పాలు మాత్రమే. ఒక చిన్న గిన్నెలో ఆవు పాలు ప్లస్ కాస్త చక్కెర, ఈ రెండూ కూడా వేసి మీరు ఈశాన్య భాగంలో గనక పెట్టినట్టయితే, అది కూడా ఎలా పెట్టాలి, ఏదో ఈశాన్య భాగంలో పెట్టేసామంటే ఇక అయిపోయింది అంటే కాదు. తప్పకుండా ఈశాన్య భాగంలో పసుపు మీద ముగ్గు వేసి, పసుపుతో ముగ్గులు వేసేసి ఆ ముగ్గుల దగ్గర గిన్నె పెట్టాలి పాలతో, అంటే ఆవు పాలతో మనము చేసినటువంటి అవి కాచకూడదు. మళ్ళీ కేవలము అప్పటికప్పుడు తీసుకొచ్చినటువంటి ఆవు పాలు, పచ్చి ఆవు పాలే అక్కడ పెట్టాలి. అవి కాచాయనుకోండి, అంటే వేడి మరగబెట్టామనుకోండి, అవి పనికిరావు. దానిలో కాస్త చక్కెర వేసి అక్కడ పెట్టి దాని చుట్టూ ఎవరు మేషరాశి వాళ్ళు 5 గోమతి చక్రాలను అక్కడ పెట్టండి. తద్వారా డబ్బులు బయటకు వెళ్ళిపోకుండా డబ్బులు సంపాదించే మార్గము, డబ్బులు కాపాడుకునేటటువంటి మార్గము మేషరాశి వారికి పుష్కలంగా ఉంటుందండి. ఈ రెమెడీ చేసి చూడండి, మీకు డబ్బే డబ్బు.
గురుగారు, విశేషంగా మనకి సంతానం కోసం ప్రత్యేకంగా ఆలయాలు ఉన్నాయి, ఆ వీసాల కోసం ప్రత్యేకంగా ఆలయాలు ఉన్నాయి.
అవునండి.
అలాగే డబ్బు పరంగా, ధనపరంగా ఒక మనిషి ఆర్థికంగా ఉండాలంటే శక్తివంతమైన ఆలయాలు ఏమైనా ఉన్నాయో మనకి ఏదన్నా?
కామాఖ్య ఆలయం అండి. మీరు ఒక్కసారి కామాఖ్య ఆలయానికి దర్శించుకోవడానికి కానీ, యాగం చేసుకోవడానికి కానీ ఒక్కసారి వచ్చారనుకోండి, మీకు జీవితంలో మీరు మీరు ఏం అసలు అక్కడికి వచ్చి మీరు కష్టాలు నష్టాలు బాధలు చెప్పుకోవాల్సిన పనే ఉండదు. మీరు భవిష్యత్తులో దేనితోనైతే ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయో ఆ తల్లి ముందుగానే పసిగట్టి అవి మీ జీవితంలో రాకుండానే చేసేటటువంటి ఒక గొప్ప క్షేత్రము. కేవలం ఒక్క మేషరాశి వారే కాదు, 12 ద్వాదశ రాశుల 12 రాసుల వారు దర్శించుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రము కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము. అక్కడ మనము అడుగు పెట్టినంత మాత్రము చేత ఆ తల్లి మన యొక్క జీవితంలో ఉన్న ఇక్కట్లు బాధలు అన్నీ కూడా తొలగించేటటువంటి విధానంగా ఆ తల్లి మనల్ని రక్షించేటటువంటి క్షేత్రం కామాఖ్య. అస్సాం గౌహతిలో ఉన్నటువంటి నీలాచల పర్వతం మీద వెలిసినటువంటి ఆ తల్లి, బ్రహ్మపుత్ర నదీ తీరం నందు వెలిసినటువంటి ఆ తల్లిని దర్శించుకుంటే చాలు, అక్కడ యజ్ఞం చేస్తే చాలు, నీ జీవితంలో అన్ని సమస్యలు తొలగిపోతాయండి.
ఓవరాల్గా 2026లో మేషరాశి వారికి అద్భుతమైన ధనయోగం కలగాలంటే ఏం చేయాలో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శివ.